Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పోలీసు పెట్రోల్ బంక్ వాల్ పోస్టర్ను ఆవిష్కరించిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్. గురువారం రోజు జిల్లా పోలీసు కార్యాలయంలో జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ పోలీసు పెట్రోల్ బంక్ ప్రచార గోడపత్రిక ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీసు శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంక్లో నాణ్యత, పరిమాణం ఎక్కడ కూడా తగ్గకుండా ఇంధనాన్ని పోలీసు పెట్రోల్ బంక్లో పెట్రోల్, డీజిల్ 24 గంటలు అందుబాటులో ఉంటుంది కాబట్టి వాహనాలలో నాణ్యమైన కల్తీ లేని పెట్రోలును లేదా డీజిల్ను వాడితేనే ఇంజన్ చాలా కాలం నడుస్తుందని, రిపేర్లు తగ్గిపోతాయని, అనవసర ఖర్చులు తగ్గుతాయని, సమయం వృధా కాదని, నాణ్యతా ప్రమాణాలను పాటించే డీజిల్ పెట్రోల్ వాహన యజమానులు, రైతులు తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాలని ఎస్పీ తెలిపారు.
ఇది విప్పేదే కదా.
గట్టిగా పెట్టాలి.
ఇది ఫోన్ ఏంటి?
లోపల థర్మోకోల్ పెట్టినా సార్ చాక్లెట్ పెట్టి
ఓకే, ఇది ఇది తీసి ఫస్ట్ తీసి
పక్కన
అడ్డం ఉన్నాయా?
తీయాలి.
తీసేయాలి, తీసే అన్ని.
అందరికి తీసుకోవాలి.
ఈ నెల 8వ తారీఖున అంటే సెప్టెంబర్ 8వ రోజున మా ఐజీ గారు శ్రీ రమేష్ ఐపీఎస్ గారి చేతుల మీదుగా మరియు లోకల్ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు వారి హయాంలో, తర్వాత ఇతర పుర ప్రముఖులు మరియు మా ఆఫీసర్ల సమక్షంలో అంగరంగ వైభవంగా మేము పెట్రోల్ బంక్ను ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ పెట్రోల్ బంక్ యొక్క సదాశయం ఏంటంటే నాణ్యమైన పెట్రోలు ప్రజలందరికీ అందించాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. దీనివల్ల ప్రజలకు నాణ్యమైన పెట్రోలు మరియు ఎలాంటి పరిమాణంలో ఎలాంటి తేడా లేని పెట్రోల్ లభిస్తుంది. పెట్రోలు, డీజిల్ రెండు. తర్వాత ఉచితంగా గాలి, తర్వాత టాయిలెట్ సదుపాయాలు ఇవన్నీ ప్రొవైడ్ చేయడం జరిగింది.
మంచి వాతావరణం ఉండే ప్లేస్లో రాజాపేట గ్రామంలో ఇది నెలకొల్పడం జరిగింది. వనపర్తి ప్రజలే కానీ ఇతర నగరాల నుండి, ఇతర జిల్లాల నుండి వచ్చే ప్రజలకు కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. మా దగ్గర పెట్రోలు, డీజిల్ కొనుగోలు చేయండి. మీ యొక్క వాహనాల యొక్క కాల పరిమితిని పెంచుకోండి గణనీయంగా. అంతేకాకుండా మా సేవలు అందుకోవాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుపుతున్న మా అధికారులందరినీ అభినందిస్తున్నాను. Thank you.